డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పటి వరకు పంపిణీ చేయకపోవడం వలన అవి అటు ప్రజలకు ఉపయోగపడకపోగా ప్రభుత్వం ధనం వృధా అవుతుందని ఇప్పటికైనా కలెక్టర్ చొరవ తీసుకుని ఇండ్లను పంపిణీ చేయాలన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పరిపాలన జరుగుతున్నప్పుడు డబుల్ బెడ్రూమ్లని పేదవాళ్లకు అందించాలని, పేదల కొరకు డబుల్ బెడ్రూమ్స్ కట్టాలని నిర్ణయం తీసుకొని డబుల్ బెడ్రూమ్లని రెండు వేల పదిహేడు మరి నల్లగొండలో ఫారెస్ట్ ఆఫీస్ వెనక ఈ కన్స్ట్రక్షన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఏ ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు రెండు సంవత్సరాల పరిపాలన కంప్లీట్గా వస్తుంది. అయినా ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు కట్టినటువంటి ఇండ్లను లాటరీ పద్ధతి ద్వారా ఇస్తానని చెప్పి అనేక సార్లు లాటరీ సిస్టమ్ని అనేక మీటింగ్లలో తీసినప్పటికీ ఇప్పటి వరకు మరి R D O Nalgonda, housing D M Raj Kumar మరి ఈ డబుల్ బెడ్రూమ్ల పరిష్కార మార్గాన్ని ఇంతవరకు కనుక్కోలేదు. పేదలకు కట్టినటువంటి ఇండ్లను అలాట్ చేస్తే అది ఉపయోగానికి ఉంటుంది. కానీ మరి ఈ విధంగా సాశ్చర్యం చేస్తూ ఏ డెసిషన్ తీసుకోకుండా పేదలకు ఇవ్వవలసినటువంటి ఇండ్లను శిథిలావస్థలో ఏర్పడే చేయడం ఇది నల్గొండ ఆర్డీఓ కానీ రాజ్ కుమార్ డిఎం కానీ ఇది మంచి పద్ధతి కాదని నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఒక సూచన చేస్తున్నాను. దీని మీద ఉన్నటువంటి సమస్యలను కలెక్టర్ ఇలా త్రిపాఠికి, మరి మంత్రివర్గానికి, కోమటిరెడ్డికి అందరికీ వాళ్ళ యొక్క సలహా మేరకు లాటరీ సిస్టమ్ ద్వారా తప్పక మరి ఈ డిసెంబర్ లోపు పేదవాళ్లకు ఆ ఇండ్లను అలాట్ చేయాలని ప్రజాస్వామ్య ఫోరం తరపున Cholleti Prabhakar I A S retired demand చేస్తున్నాను. అంతేకాదు, ఈ మధ్య పేపర్లో సిపిఎం వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ నోటు మరి మీరు చదివారో లేదో కానీ దాని ద్వారా కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. కాబట్టి ఈ పేదలకు రావాల్సినటువంటి ఇండ్లను అనేక కులాలకు, అనేక వర్గాలకు చెందినటువంటి పేదలకు, మహిళలకు రావాల్సినటువంటి ఇండ్లను ఈ విధంగా పంచకపోవడం, వాళ్ళకు అలాట్ చేయకపోవడం ఇది రాజ్యాంగబద్ధంగా మరి అన్యాయం అని, ఈ అన్యాయాన్ని మీరంతా ఆలోచించి సరి చేయవలసినటువంటి పద్ధతి ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.